Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తం అయితే పెంచైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చే సమస్యలు పూర్తయిపోయినా ఇంకా పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. ఒకేసారి అయితే రెండు నెలలకు సంబంధించింది కాబట్టి సో అని చెప్పచ్చు. ఎప్పటి నుంచి ఇస్తారు, ఏ నెలకు సంబంధించి డబ్బులు ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్లు పంపించేశారు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడైతే కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. మనకైతే ఏప్రిల్ నెల సంబంధించింది, మే నెల సంబంధించింది, అంటే ఈ నెల సంబంధించింది. మనకైతే ఏప్రిల్ నెల సంబంధించి కొంతమందికి అయితే పింఛన్ అయితే ఇచ్చారు కాబట్టి కొంతమందికి ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున ఏప్రిల్ నెల సంబంధించింది, మే నెల సంబంధించింది ఈ రోజు నుంచి అయితే పింఛన్ అయితే పంపించేయబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వము. కొంతమందికి అయితే అధికారులు ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట రెండు నెలలకు సంబంధించింది. అంటే మనకైతే వృద్ధులకు వితంతుకు ఎనిమిది వేలు, దివ్యాంగ పన్నెండు వేలు అయితే ఇవ్వబోతున్నారు ఈ రోజు నుంచి. ఎందుకంటే ఏప్రిల్ నెలకు సంబంధించింది, మే నెలకు సంబంధించి రెండు నెలల సంబంధించి పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. చాలా మంది ప్రజలకైతే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన విలువన్ చేసుకోండి. Thank you watching. Thank you.